దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లునుగాక. ప్రతినిత్యం ఇలా వాగ్దానం చూస్తున్నారు, అనేకులకి వాగ్దానం షేర్ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆశీర్వదించును గాక. ఈవేళ ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం కీర్తనల గ్రంథం యాభై ఏడో కీర్తన మొదటి వాక్యాన్ని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణజొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. నిజమే కదా, ఈ ఆపదలన్నీ తొలగిపోయే వరకు దేవుని రెక్కల నీడలో ఉండాలని ఎంతమందికి ఆశ ఉండదు. హల్లెలూయా. ఎప్పుడన్నా నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, ఎప్పుడన్నా నువ్వు బాధలో ఉన్నప్పుడు ఎవరైనా నీకు సహాయం చేస్తే బాగుండని ఎప్పుడన్నా నువ్వు చూసావా? ఎప్పుడైనా ఆదరణ లేనప్పుడు ఎవరైనా నన్ను ఆదరిస్తే బాగున్నాను ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? ఎప్పుడన్నా నీకు భయంకరమైన శోధన వచ్చినప్పుడు నన్ను ఎవరన్నా ప్రేమిస్తే బాగున్ను అని ఏనాడన్నా నువ్వు ఆలోచించావా? ప్రియమైన దేవుని కుమార్తె, కుమారుడా, ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకో. మనుషులు సహాయము చేస్తారే కానీ నానాటికి వారు ఏం చేస్తూ ఉంటారంటే దెప్పొడుస్తూ ఉంటారు. వారి మాటలు కానీ, వారి ప్రవర్తనలు కానీ, వారి స్థితిగతులు కానీ, వారి ఆలోచనలు కానీ మనకు ఎలా ఉంటాయి అంటే చాలా దెప్పొడిసినట్టుగా ఉంటాయి. కానీ ఈవేళ ప్రభు సన్నిధిలో నేను మీతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరి కరుణ జీవితంలో మనకు శాశ్వతం కాదు, దేవుని కరుణయే జీవితంలో మనకు శాశ్వతం. అందుకని భక్తుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, దేవా నన్ను కరుణించు, నన్ను కరుణించు, నన్ను కరుణించు, ఈ ఆపదలు తొలగిపోయే వరకు కూడా నీ రెక్కల నీడలో నన్ను భద్రపరచు అని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత గొప్ప మాట ఈ మాట. ఈవేళ ఇదే మాట ప్రభు నీ జీవితంలో వాగ్దానం ఇస్తున్నారు. ఈ ఈ రోజున నీ జీవితంలో ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులు నువ్వు అనుభవిస్తున్నావు నాకు తెలియదు, కానీ ఈ ఆపదలన్నీ తొలగిపోయే వరకు మాత్రం ప్రభు నీతో ఉండబోతున్నారనే మాట మాత్రం వంద శాతం వాస్తవం. ఈ ఆపదలన్నీ తొలగిపోయే వరకు ప్రభు నీకు తోడుగా ఉండబోతున్నారు. ధైర్యం తెచ్చుకో. మనుషులు సహాయం చేస్తారని, మనుషులు తోడుగా ఉంటారని వాళ్ళ సహాయం కొరకు, వాళ్ళ తోడు కొరకు ఎన్నడూ కూడా నువ్వు ఆలోచించొద్దు. మనుషులు ఈరోజు సహాయం చేసినా రేపు ఉదయం లేనిపోని మాటలు అనేటటువంటి వారిగా కూడా మన జీవితంలో ఉంటారు. కానీ దేవాతి దేవుడు ప్రియుడైన యేసు ప్రభు వారు మన జీవితంలో ఎన్నడూ మనల్ని ఒక మాట అనే దేవుడు మాత్రం కాదు నాన్న. ఈవేళ ప్రభుకు నువ్వంటే ఎనలేని ప్రేమ.
ప్రభువుకు నువ్వంటే ఎంతో ఇష్టం, ప్రభువుకు నువ్వంటే ఎంతో ప్రేమ. మనుషులు నిన్ను మర్చిపోయినా ఆయన మాత్రం నిన్ను మరవని దేవుడు కాబట్టి నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. కాబట్టి నువ్వు ఏ ఆపదలో ఉన్నావు దేవుని రెక్కల క్రిందకు రా. నువ్వు ఏ కష్టంలో ఉన్నావు దేవుని రెక్కల క్రిందకు రా. నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉన్నావు దేవుని రెక్కల క్రిందకు రా. ఎందుకంటే ఆయన రెక్కలలో నీడ ఉంది, ఆయన రెక్కలలో ఆశ్రయం ఉంది, ఆయన రెక్కలలో తోడు ఉంది, ఆయన రెక్కలలో ఆదరణ ఉంది. చూడండి, కోడి తన పిల్లల్ని ఏం చేస్తుందంటే తన రెక్కలతో భద్రపరుస్తుంది. అలా మన దేవుడు కూడా రెక్కలతో భద్రపరిచే దేవుడే కదా. ఈవేళ ప్రభు సన్నిధిలో మీతో చెప్తున్నాను, ధైర్యం తెచ్చుకోండి, నిబ్బరము కలిగి ఉండండి. మనుషులు మరిచిన ఆయన మరవడు, మనుషులు విడిచిన ఆయన విడవడు. ఆయన ప్రేమ అమోఘమైన ప్రేమ, ఆయన ప్రేమ ఎనలేని ప్రేమ. ఆ ప్రేమ కొరకు మీరు ఎప్పుడూ ఎదురు చూడండి, ధైర్యం తెచ్చుకోండి. ఆయన మిమ్మల్ని కరుణించే వరకు ఆయన రెక్కల నీడలో సురక్షితంగా ఉండమని ప్రార్థిస్తున్నాను, మనవి చేస్తున్నాను. లోక పరిస్థితి అస్సలు బాగాలేదు, చాలా భయంకరంగా ఉంది. ఇలాంటి గొడ్డు పరిస్థితుల్లో, ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో దేవుని ఆదరణ మనం పొందుకోవడం మన జీవితాలకు ఎంతో శ్రేష్టం. ప్రేమ కలిగిన పరిశుద్ధ తండ్రి, నీ రెక్కల నీడలో ఉన్న ఆదరణ నీ బిడ్డలకు యేసు నామంలో కలిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విధమైన అపవాది కుయుక్తుల యొక్క ప్రభావమును యేసు నామంలో బంధిస్తున్నాను. ఇప్పుడే మీరే ప్రభువా బిడ్డల్ని తాకండి, అనేకులకు దీవెనకరంగా ఉంచండి. ఎక్కడికి వెళ్ళినా నీ బిడ్డల జీవితంలో జయమును మనం ప్రార్థిస్తున్నాను. మీరే అభిషేకించండి, ఉన్నతమైన కృపను మనం ప్రార్థిస్తూ మీరే తోడుగా, నీడగా, అండగా, కొండగా ఉండమని, బిడ్డల చుట్టూ అమోఘమైన నీ శక్తిని, సహాయంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ మీరే తాకమని, ముట్టమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నిశ్చయంగా దేవుడు నమ్మదగిన వాడు. ధైర్యం తెచ్చుకోండి. Praise the Lord.